ఇవాళ ప్రధానంగా బీజేపీ పార్టీ ఏదైతే ఉందో, బీజేపీ పార్టీ ఇవాళ ఆర్ఎస్ఎస్, దానికి సంబంధించినటువంటి RSS Telangana sayudha poratamతో ఎటువంటి సంబంధం లేనిది. వాస్తవంగా telangana RSS 1924లో పుట్టినప్పటికీ నాగ్పూర్లో, ఇవాళ ఆర్ఎస్ఎస్కు telanganaకి ఏమన్నా సంబంధం ఉందా? telangana sayudha porataniki సంబంధం లేదు.
RSS ఇవాళ telangana ప్రాంతాన్ని ఒక ప్రయోగశాలగా మార్చడానికి, మత విద్వేషాలు, మత ఘర్షణలు రెచ్చగొట్టడానికి నిజాన్ని అబద్ధంగా ప్రచారం చేస్తుంది. ఈ భారతదేశంలో ప్రతి ఒక్క హిందువు 1947 తర్వాత జాతీయ జెండాని ఎగిరేసిండ్రు. కానీ ఒక దేశభక్తి సంస్థ అన్నటువంటి RSS 2001 వరకు తన కార్యాలయంలో జాతీయ జెండాను ఎగరేయలేదు. అంటే ఇంకో విషయం తెలుసుకోవాలి ప్రజలు ఏంటంటే, RSS BJP ప్రజలు, మీరు హిందూ మతం దేవుళ్ళు దేవుళ్ళు అని అంటారు కదా, RSS కార్యాలయంలో ఒక్క దేవుని చిత్రపటం ఉండదు.
ఆ పని చేసిపోతాను. ఉత్తరప్రదేశ్ నేను పోయినా ఇండోర్ దిక్కు పోతే వాడు ఆవలింపు దిక్కు కూడా జై శ్రీరామ్ అంటాడు. మన అమ్మ అంటాం కదా, వాడు ఆవలింపు అట్లా తయారు చేసే పరిస్థితి కనబడుతుంది రానున్న కాలంలో. కాళోజీ నారాయణరావు ఫోటో పెట్టి బీజేపీ వాళ్ళ మీద ఫోటోలు పెట్టి కూడా ఆయన కూడా శుభాకాంక్షలు చెప్తున్నారు. అంటే అందరు భగత్ సింగ్ను చెప్పలే, ఇంకా భగత్ సింగ్ను అందరు తీసుకపోయి వాళ్ళ కాదు మొత్తం బీజేపీ చేసింది మొత్తం.
భగత్ సింగ్ నా వృత్తులు వృధా కాదు అని చెప్పేసి నేను నాస్తికని అన్నాడు కదా. మరి
అవును,
అదే మరి ఆయన కూడా వేసుకుంటారు అంటున్నా,
ఆయన కూడా బొట్టు పెడతారు.
నాస్తికులు కూడా పెడుతురా?
పెడుతు.
ఓ అయ్యో తండ్రి.
బీజేపీ పార్టీ వాళ్ళు, బల్చీన పార్టీ వాళ్ళు తురుకాల తెలుగులాకు తాకులాట పెట్టుతుండ్రు, కుంకుమ బొట్లు పెట్టి చేతుల లాటి పట్టి నీకు బొట్టు పెడతారన్నో రేపు జుట్టు పడతారన్నా.
ఇంకొకటి చాలా అబద్ధ ప్రచారం ఏంటంటే, ఆ రోజట ముస్లింలు రజాకారులట ఈ telangana గ్రామంలో హిందువులను బలవంతంగా ముస్లింల మతంలోకి చేర్చుకున్నారట. హిందువులను ఒకవేళ బలవంతంగా చేర్చుకుంటే telangana గ్రామాలలో ఎక్కువ శాతం ముస్లింల జనాభానే ఉండాలి కదా. ఇప్పుడు మనము ఏ గ్రామానికి వెళ్ళినా ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
రక్తముడిచి కష్టపాడే రైతు కూలి అన్నలారా, సందు దొరికే ముందు కురికి రండిరా, అదిగో ముండమోసే నైజాం పాలనంబురా, అటెండు పల్టి కొట్రి పటువాళ్ళు బొంత కొట్రి, దొరల దేశముకులు మాయమయ్యిరి, అదిగో మోసకంబు లేని ప్రజల చూడరా, రత్నగర్భమైన భూమి రైతు కూలి చేతికొచ్చే దున్నేవానిదే భూమి సోదరా, అదే చిన్న గెలుపు కాదు నైజాం కూలేరా. అన్నీ బీజేపీ చచ్చిపోతే, నీ RSS పోరాటం చేసి చచ్చిపోతే నీ గోరీలు కనబడుతుంది, నీ స్తూపాలు కనబడుతుంది.
అవును, గోరీలు ఎక్కడ?
వాళ్ళ లక్ష్యం ఒకటే, ఏంటిది? ఈ దేశాన్ని మతరాజ్యంగా ఉంచాలి. మతరాజ్యంలో ఏముండాలి? రాజు ఉండాలి. రాజు ఉండాలి.
పాత ఫ్యూడల్ రాచరికం,
పాత ఫ్యూడలా? మతరాజ్యం అంటేనే రాజు, రాజుకు రక్షణగా సైనికులు అంటే క్షత్రియులు, రాజుకు వ్యాపారంగా వ్యాపార వర్గం అంటే ఎవరు?
క్షత్రియులు,
వైశ్యులు.
వైశ్యులు,
వీళ్ళందరికీ పని చేయాల్సిన వాళ్ళు ఎవరు?
కాలకాడు ఉన్నోళ్ళు శూద్రులు, కాలకాడు ఉన్నోళ్ళు.
శూద్రులు. అంతే.
విమోచన కాదురా విలీనమే నిజమురా, విమోచన కాదురా విలీనమే నిజమురా, మతోన్మాదుల మాటలు నమ్మకురా సోదరా, కమ్యూనిస్టు లేకమయ్యి నైజామును దరిమెరా, కళ్ళబొల్లి మాటలు నువ్వు నమ్మకురా సోదరా.